జై భీమ్. నిన్నటి రోజు ఎస్కే యూనివర్సిటీకి సంబంధించిన ఒక స్టూడెంట్ నాయకుడిని వేమన్నను ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో లాలా అబ్దుల్ సాబ్ అనే ఒక అతను, తర్వాత అతని భార్య ప్రగతి అనే అమ్మాయి ఇద్దరు కలుసుకొని నువ్వు యూనివర్సిటీలోనే ఉండాలా, ఇక్కడ ఇతర కాలేజీలకి మేము మేమే ఉంటామంటానని చెప్పేసి ఒక ఆర్గనైజేషన్కి సంబంధించిన విద్యార్థి నాయకుడిని పట్టుకొని కులం పేరుతో రకరకాల వివక్షతకు గురయ్యే విధంగా మాటలతోటి తర్వాత అతని మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిని ఖండిస్తూ మేము ఈరోజు బాధితుని పరామర్శించి ఎస్పీ గారిని కలవడానికి వెళ్తున్నాం. అదేవిధంగా ప్రధానంగా అబ్బాయి హాస్పిటల్కి గాయాలతో హాస్పిటల్కి వస్తే ఇక్కడ కూడా దాడి చేయడానికి ముక్కుమ్మడిగా గుంపులు వేసుకొని వచ్చి ఇక్కడ హాస్పిటల్ ప్రివెన్స్లో ఎలాంటి దాడులు కానీ తర్వాత గొడవలు కానీ జరుపుకోకుండా అవుట్ పోస్ట్ సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా ఉండడంతో ఇక్కడ పేషెంట్ చికిత్స కోసం వచ్చినటువంటి పేషెంట్ మీద కూడా దాడి చేస్తున్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ టూ టౌన్ ఎస్పీ గారు, సిఐ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అవుట్ పోస్ట్ సిబ్బంది నియమిస్తూ బందోబస్తును సర్వజన హాస్పిటల్లో పటిష్టం చేయాలని ఈ సందర్భంగా మేము S C S T vigilance monitoring committee సభ్యులుగా, అదేవిధంగా ఇతర ఎంఆర్పిఎస్ నాయకులు, దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అతనికి వేమన్న అనే విద్యార్థి సంఘం నాయకునికి పోలీసు ప్రొటెక్షన్ ఇచ్చి నిందితులపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ను నమోదు చేసి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి చట్టపరంగా వాళ్ళని శిక్షించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో దశల వారి ఉద్యమాన్ని తీవ్ర తీవ్రతరం చేస్తు చేయాల చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇటీవల కాలంలో విద్యార్థి సంఘాల యొక్క నాయకులు ఒకరికొకరు ఆధిపత్య పోరులో కులాన్ని అడ్డం తీసుకొచ్చి నువ్వు తక్కువ కులం వాడు, మాది నా కొడుకులు, మీ కింద మేమేంది పనిచేసేదనే ఒక నిరంకుశ ధోరణి, కుల వివక్షత ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. వాళ్ళ ఆధిపత్యం ఏదైనా ఉన్నా కానీ కులాన్ని ఇక్కడ ప్రదర్శించాల్సిన అవసరం లేదు. తక్కువ కులం వాడు నీ దగ్గర ఎందుకు మేము పనిచేయాలని చెప్పేసి కుల దురహంకారంతో మాట్లాడినటువంటి నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.